Friends, welcome to sale my property. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, దయచేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని క్రిస్టియన్ పల్లి వద్ద గల ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్ పక్కన ఉన్నటువంటి శ్రీరామ కాలనీలో హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వంద గజాలలో నిర్మించబడినటువంటి two B H K house, double bedroom, hall, kitchen గల ఇల్లు, east face twenty five feet road గల ఈ యొక్క ఇల్లు సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క హౌస్ వచ్చేసి మహబూబ్ నగర్ నుండి భూత్పూర్ వైపు వెళ్ళే రోడ్డుకు ఉన్నటువంటి శ్రీరామ కాలనీలో ఉంటుంది. ఈ యొక్క హౌస్ ప్రైస్ వచ్చేసి థర్టీ ఎయిట్ ల్యాక్స్ ముప్పై ఎనిమిది లక్షలుగా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే దయచేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.